Perianal abscess అంటే ఏంటి, దాన్ని గుర్తించడం ఎలా, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దానికి తీసుకోవాల్సిన ట్రీట్మెంట్ ఏంటి అనే దాని గురించి మనం ఈరోజు క్లుప్తంగా తెలుసుకుందాము. Perianal abscess అంటే మలద్వారం చుట్టుపక్కల ఉన్న టిష్యూలో చీము పట్టడాన్ని మనం perianal abscess అంటాము. సో ఇది మామూలుగా చాలా వరకు నాన్ స్పెసిఫిక్, అంటే ఎందుకు వస్తుందో తెలియకుండా ఆ చుట్టుపక్కల ఉన్న గ్లాండ్స్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుందని చాలా వరకు నైంటీ ఫైవ్ పర్సెంట్ దానివల్ల వస్తుంది. కొన్నిసార్లు మనకు తెలిసిన దానివల్ల అంటే inflammatory bowel disease, ulcerative colitis, tuberculosis, AIDS ఇట్లాంటి వాటి వల్ల కూడా ఒక ఫైవ్ పర్సెంట్ perianal abscesses అనేవి వస్తూ ఉంటాయి. సో దీన్ని ఎలా గుర్తించాలి? మోషన్ వెళ్తున్నా లేదా మోషన్ చుట్టుపక్కల ఏదంటే కొంచెం మూమెంట్ అయినా కూడా సివియర్గా పెయిన్ రావడము, మోషన్ చుట్టుపక్కల ఇచ్చింగ్ రావడము, చలి జ్వరం రావడము, ఇలాంటివన్నీ కూడా మనం నోటీస్ చేస్తూ ఉంటాము. ఇది మనం డాక్టర్కి చూపించినట్టయితే వాళ్ళు చూడంగానే దాన్ని కొన్ని టెస్టుల ద్వారా ఇమీడియట్గా దాన్ని డయాగ్నోసిస్ చేస్తారు. అండ్ ఈ perianal abscess అనేది మనము ఇమీడియట్గా సర్జరీ అయితే చేయించుకోవాలి. ఎంత డిలే చేస్తే అంత ఎక్కువగా సఫర్ అవ్వాల్సి ఉంటుంది, అన్ని ఎక్కువ రోజులు టిష్యూ డ్యామేజ్ అవుతుంది. కొన్నిసార్లు మోషన్ వెళ్ళడాన్ని కంట్రోల్ చేసే స్పింక్టర్ కూడా డ్యామేజ్ అయ్యి మోషన్ మీద కూడా కంట్రోల్ లేకుండా పోయే అవకాశాలు ఉంటాయి. చాలామంది ఇక్కడ చేసే పెద్ద పొరపాటు ఏంటంటే కొన్నిసార్లు ఆ గడ్డ పగిలిపోయి చీమ్ కారుతుంది. సో ఒకసారి పగిలిపోయింది, చీమ్ కారుతుంది కదా, చీమ్ అంతా వెళ్ళిపోతుంది, ఇది మాకు క్యూర్ అయిపోతుంది అనుకుని చెప్పి చాలామంది అపోహ పడుతూ ఉంటారు. Perianal abscess అనేది చీము అనేది లోపల మల్టిపుల్ లాక్యూల్స్లా ఉంటుందండి. చాలా వరకు చీము కారుతున్నా కూడా లోపల ఇంకా చాలా చీము ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా మనం సర్జరీ చేసి లోపల ఉన్న చీము అంతా కూడా కంప్లీట్గా తీసేసిన తర్వాతనే ఇది కంప్లీట్గా క్యూర్ అవుతుంది.